ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో అంతు చిక్కని రోగాలతో ఎవరైనా సరే బాధపడుతూ ఉన్నట్లయితే, లేదంటే ఎన్నో దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే, ఈ యొక్క వీడియోలో నేను చెప్పే ఒక పరిహారాన్ని మీరు నమ్మకంతో మీరు చేసినట్లయితే, నేను చెప్పినట్లు మీరు ఖచ్చితంగా మీరు చేసినట్లయితే మీ దీర్ఘకాలిక సమస్యలు ఏమైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా సమసిపోతాయి. అలాగే అంతు చిక్కని రోగాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా మాయమైపోతాయి. అంటే మనకి ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటాం, ఎన్నో రకాల రోగాలతో బాధపడుతూ ఉంటాం. మనం కనుక వైద్యశాలకు వెళ్ళి వైద్యులను కలిసినట్లయితే వాళ్ళన్ని పరీక్షలు చేసి వాళ్ళు ఏం చెప్తారంటే, అంత బాగానే ఉంది, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి సమస్య లేదు అని చెప్తుంటారు. అంటే కొన్ని చోట్ల మాత్రమే జరుగుతుంది. కానీ మనకు చూస్తే ఎప్పుడు ఏదో ఒక రోగంతో మనం బాధపడుతూనే ఉంటాం. హాస్పిటల్కి వెళ్తేనేమో వాళ్ళు ఏం లేదు అంటుంటారు, కానీ మనకు చూస్తేనేమో మనకు బాధలు ఉంటుంటాయి. మన బాధ మనకే తెలుసు, కానీ డాక్టర్లకు మనం ఎంత చెప్పాలని ప్రయత్నం చేసినా వాళ్ళకి అర్థం కాదు. ఎందువల్లంటే మన బాధ మంది, వాళ్ళు చూసి ఇందులో మీకు పరీక్షల్లో ఎలాంటి సమస్య లేదు, మీరు బాగానే ఉన్నారు, అంతా మీ భ్రమ, మీరు ఏదో ఒక భయంలో ఉన్నారు, మీరు ఒక మానసిక సమస్యలో ఉన్నారని వాళ్ళు చెప్తుంటారు. కాబట్టి ఈ రకమైన ఎన్నో రకాల అంతు చిక్కని సమస్యలకు, దీర్ఘకాలిక రోగాలు, అలాగే అంతు చిక్కని రోగాలు, దీర్ఘకాలిక సమస్యలకు కూడా ఈ యొక్క వీడియోలో చాలా చాలా సింపుల్గా చాలా తేలికైన పరిహారాన్ని నేనైతే మీకు చెప్పబోతున్నాను. మరి దీన్ని ఎవరైతే చేస్తారో వారికి ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎన్నో రకాల విషయాలు మీకైతే చెప్తున్నాను. అలాగే ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, మీ బంధుమిత్రులకి ఎవరికైనా సరే ఈ యొక్క వీడియో అనేది ఉపయోగపడవచ్చు. ఇంకా నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా మీకు చెప్తున్నాను, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే మా యొక్క వీడియో కింద కామెంట్ రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి మీకు చక్కగా ఇది మీ యొక్క సమస్యకు పరిష్కారం ఏంటి అనేది నేను వీడియో రూపంలో అందిస్తాను. దాన్ని మీరు చూసుకొని మీరు చేసుకోండి. ఖచ్చితంగా మీకున్న సమస్యలు ఏమైతే ఉన్నాయో, అంతు చిక్కని సమస్యలు, మొండి రోగాలు, జీవిత జాతకానికి సంబంధించిన అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇది వాస్తవం, యథార్థం. మరి నేను ఎందువల్ల ఈ వీడియోలు చేస్తున్నానంటే, చాలామంది కూడా సమస్యల వలయంలో చిక్కుకొని బాధపడుతున్నారు, మానసిక రోగాలతో భయపడుతున్నారు. మరి అలాంటి వారికి ఒక ధైర్యం ఇవ్వాలి అన్న ఉద్దేశంతోనే నేను ఈ యొక్క వీడియోలు చేస్తున్నాను. మరి మీరు ఒక నమ్మకంతో ఒక ప్రయత్నం చేయండి. ఎందువల్ల అంటే నేను చెప్పేది అన్నీ కూడా మూలికా తంత్రాలు, మూలికా తంత్రాలు అన్నీ కూడా దైవిక విషయాలు. ఈ దైవిక విషయాల్ని మనం నమ్మకంతో చేసుకోవాలి తప్ప అపనమ్మకంతో పొరపాటును కూడా మనం చేయకూడదు. ఎవరైతే అపనమ్మకంతో ఈ మూలికా తంత్రాలు, దైవిక విషయాలు చేస్తారో వారికి ఇది అంతా కూడా అపజయం కలుగుతుంది. అపనమ్మకంతో దైవిక విషయాలను చేస్తే అపజయం కలుగుతుంది. మీరు నమ్మకంతో చేయండి, మీకు అన్నీ కూడా జయాలే కలుగుతాయి. ఎందుకంటే దైవిక విషయాలు దైవంతో సమానం. ఈ మూలికలు మనకు కనిపిస్తున్న ప్రతి ఒక్క చెట్టు, మొక్క అంతా కూడా మూలికలే. ఈ మూలికల్ని మనం ఒక దైవంలా చూసుకోవాలి తప్ప ఎలా పడితే అలా చేయకూడదు. మరి అంతు చిక్కని రోగాలు ఇవి ప్రతి ఒక్కరిని ఏదో ఒక సందర్భంలో బాధ పెడుతూనే ఉంటాయి. అలాంటప్పుడు వీళ్ళు ఏమనుకుంటారంటే, మా పైన ఏదో ప్రయోగాలు చేశారు, మమ్మల్ని ఎవరో ఇబ్బంది పెడుతున్నారు, మాకు ఏదో జరగబోతుంది, మాకు ఏదో జరుగుతుంది అని ఎప్పుడు కూడా భయపడుతూ బాధపడుతూ ఉంటారు. మరి అలా ఎవరు కూడా భయపడకూడదు, బాధపడకూడదు అన్న ఉద్దేశంలోనే నేను ప్రతిరోజు కూడా కొన్ని కొత్త విషయాలు మీకు, అంటే నేను నేర్చుకొని సేకరించిన ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీకు చెప్తూ ఉంటాను. మీరు చక్కగా చేసుకోండి. మీకు ఏదైనా ఒక అనుమానం వస్తే వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీ అనుమానానికి నేను ఒక ప్రత్యేకమైన వీడియో అయితే చేస్తాను. ఇప్పుడు మీ యొక్క సమస్యకి, అంతు చిక్కని రోగాలకి, అలాగే దీర్ఘకాలిక సమస్యలకి పరిష్కారం ఏంటో ఒకసారి చూడండి. ఇది ఎలా ఉంటుందో మీకు చాలా తేలికైన పద్ధతిలో మీకు చెప్తాను. ఎలాంటి శ్రమ ఖర్చు లేకుండా మీరు ఎంతో ధనం పోగొట్టుకొని ఉండొచ్చు, ఎంతో సమయాన్ని వృధా చేసుకొని ఉండొచ్చు, కానీ చాలా తేలికైన పరిహారాలు నేను చెప్తాను చూడండి. ఇది తంగెడు చెట్టు, తంగెడు. మరి నా యొక్క చిన్న మనవండి, చాలామందికి మూలికలపైన అవగాహన ఉండదు. తంగెడు, నేల తంగెడు ఒకటే అనుకుంటారు. కాదండి, ఇది తంగెడు. చిన్న చిన్న ఆకులతో చెట్టు చాలా ఎత్తుగా ఉంటుంది. దీనికి పసుపు రంగు పూలు ఉంటాయి. ఇంకా ఇది సీజన్ కాదు కాబట్టి రాలేదు. అలాగే నేల తంగెడు అనేది నేలపైన ఉంటుంది. దాని కాయలు కూడా చాలా చిన్నగా ఉంటాయి. దీని కాయలు చాలా పొడవుగా ఉంటాయి. ఆకులు మాత్రమే రెండు ఒకేలా ఉంటాయి. అది నేలపైన ఉండేది నేల తంగెడు, ఇది ఇలా ఎత్తుగా పెరిగేది సాధారణ తంగెడు. మరి దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు దీని పూలు చూడండి ఎలా ఉన్నాయో. పూలు ఈ రంగులో ఉంటాయి, రేల పూల మాదిరిగా ఉంటాయి. అది కాయలు చూడండి ఎంత పొడువుగా ఉన్నాయో, ఎండిపోయింది కాయ, చూసారు కదా. ఇప్పుడు దీని వద్దకి ఆదివారం రోజున రావాల్సి ఉంటుంది. ఆదివారం ఉదయం కానీ సాయంత్రం కానీ, ఉదయం 6 ఆ సమయంలో, అంటే సూర్యోదయం తర్వాత వెంటనే, సూర్యోదయం వెంటనే ఈ చెట్టు వద్దకు రావాలి. లేదంటే సూర్యాస్తమయం ముందు ఈ చెట్టు వద్దకు రావాలి. కేవలం ఆదివారం మాత్రమే. ఇక మిగతా రోజుల్లో ఈ చెట్టుతో అంటే దీనికి సంబంధించి చేయకూడదు. ఈ చెట్టు వద్దకి వచ్చిన తర్వాత ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో మీరు నీళ్లు పోయండి. తర్వాత చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయండి, పసుపు నీళ్ళు చల్లండి. అలాగే దీంతో పాటుగా మీరు ఏం చేయాలంటే ఒక నల్లేరు తీగ ఎక్కడైతే ఉందో ఆ చెట్టుకు కూడా మీరు ఆ మొదలు భాగంలో నీళ్లు పోసి ఆ చెట్టు పైన పసుపు నీళ్ళు కూడా చల్లండి. చల్లిన తర్వాత మీరు ఏం చేయాలంటే నైవేద్యాలు పెట్టాలి. అంటే ఈ చెట్టుకి మీరు ఏదైతే మీరు ఇష్టంగా తింటారో, మీరు అంటే చికెన్ మటన్ ఇలాంటివి కాకుండా సాధారణంగా అన్నమాట. అంటే పెసలు కానీ, ధాన్యాలు కానీ, లేదంటే పదార్థాలు కానీ ఏదైతే మీరు ఇష్టంగా తింటారో వాటిని మీరు తంగేడు చెట్టుకి నైవేద్యంగా పెట్టండి. నైవేద్యం ఎలా పెట్టాలంటే ఒక ఇస్తరాకు కానీ, అరిటాకు కానీ, లేదంటే తమలపాకు కానీ ఏదైనా సరే ఒక ఆకు తీసుకొని ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో మీరు పెట్టి దానిపైన నైవేద్యం పెట్టండి. తర్వాత ఈ చెట్టు చుట్టూ 41 ప్రదక్షిణ మీరైతే చేయండి. 41 ప్రదక్షిణ చేస్తున్న సమయంలో మీ దీర్ఘకాలిక సమస్యలు ఏమైతే ఉన్నాయో ఈ దీర్ఘకాలిక సమస్యలు తొలగిపోవాలి, సమస్య పోవాలని మీరు ఇక్కడ మొక్కోండి. తర్వాత తంగడి నల్లేరు చెట్టు, నల్లేరు తీగ ఏదైతే ఉందో ఆ నల్లేరు చెట్టు వద్దకు వెళ్ళి తంగేడు చెట్టుకి ఏదైతే నైవేద్యంగా పెట్టారో అలాంటిదే కొంచెం తీసుకొని దానికి కూడా నైవేద్యంగా పెట్టి అలాగే నల్లేరు చెట్టు కూడా 41 ప్రదక్షిణ చెయ్యండి. ఇప్పుడు ఈ నల్లేరుని తంగేడిని అంటే ఈ తంగేడు చెట్టు యొక్క మండలు చూడండి, ఇవి 3 మండలు మీరు తీసుకోండి. 3 మండలు అంటే ఇంతవరకు తుంచండి, ఇది ఒక మండ అవుతుంది. అలాగే నల్లేరుని కూడా 3 నల్లేరు యొక్క తీగలు మీరు తీసుకోండి. తర్వాత ఈ 3 3 అంటే ఈ తంగేడు ఒకటి, నల్లేరు ఒకటి, ఈ రెండింటిని కలపండి. అంటే నల్లేరులో తంగేడిని చుట్టేసేయండి. దీన్ని ఒక చోట వేయండి. అంటే 3 రోడ్లు ఎక్కడైతే ఉన్నాయో, అంటే ఇలాంటి ప్రదేశాలైనా సరే 3 రోడ్లు ఉంటాయి చూడండి, ఖాళీ బాటలు ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి ఇగో ఇదొక బాట, అదిగో చూడండి ఇదొక బాట, ఆ బాట అక్కడ కలిసింది ఆ ప్రాంతాల్లో. అంటే 3 రోడ్లు కలుస్తున్న 3 బాటలు కానీ 3 రోడ్లు కానీ కలిసే ప్రదేశంలో ఈ నల్లేరుని వేయండి. వేసిన తర్వాత దానిపైన కొంచెం పసుపు చల్లండి. ఇప్పుడు దీన్ని మీరు అటు 3 సార్లు దాటండి, ఇటు 3 సార్లు దాటండి. తర్వాత రెండవ తంగేడుని తీసుకోండి, రెండవ నల్లేరు చుట్టండి, దీన్ని ఒక బాటలో వేయండి. దీనికి 3 సార్లు అటు దాటండి, దీనికి 3 సార్లు ఇటు దాటండి. తర్వాత మూడవ తంగేడు మూడో నల్లేరుని చుట్టేసి మూడో బాట దగ్గర వేసేసి 3 సార్లు అటు దాటండి, 3 సార్లు ఇటు దాటండి. ఈ విధంగా 3 3 సార్లు దాటిన తర్వాత మీరు ఈ యొక్క తంగేడిని కొంచెం తీసుకోండి. ఆకులు కొన్ని ఆకులు మీరు తంగేడు ఆకులు కొన్ని ఒక గుప్పెడు ఆకులు తీసుకోండి. గుప్పెడు ఆకు తంగేడు ఆకులు తీసుకున్న తర్వాత ఒక పాత్రలో కాస్త నీళ్లు పోయండి. నీళ్లు పోసిన తర్వాత ఈ యొక్క ఆకులు అందులో వేసి అందులో కాస్త పసుపు వేయండి, కాస్త ఉప్పు వేయండి. మీకు అవకాశం ఉంటే పచ్చకర్పూరం కొంచెం వేయండి. మీకు అవకాశం ఉండి అందుబాటులో ఉంటేనే పచ్చకర్పూరం వేయండి. తర్వాత ఈ నీళ్ళని బాగా ఒక రోజంతా కూడా నానబెట్టి మరుసటి రోజు ఒక బకెట్ వేడి నీళ్ళు తీసుకోండి. బకెట్ వేడి నీళ్ళలో ఈ యొక్క ఆకులు ఆ నీళ్ళు అవన్నీ కూడా వేసేయండి. నీళ్లు బాగా మసలగాగుతూ ఉండాలి. తర్వాత మొత్తం కలిపేయండి. దీనితో మీరు చక్కగా తలస్థానం దిగంబర స్నానం చేయండి. తలస్థానం దిగంబర స్నానం అంటే చక్కగా ఒళ్ళంతా కూడా ఆకులతో బాగా రుద్దేసేయండి. ఈ యొక్క ఆకులతో, ఆకులు పసుపు కలిసే ఉంటుంది, బాగా రుద్దేయండి. ఈ విధంగా మీరు చేసిన వెంటనే మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా కానీ ఒక గంగరావి చెట్టుని మీరు నాటండి. గంగరావి చెట్టు నాటి దానికి ప్రతిరోజు కూడా నీళ్లు పోసి పెంచుతూ ఉండండి. తరచూ ఆ గంగరావి చెట్టుకి నైవేద్యాలు పెడుతూ ఉండండి. ఈ విధంగా మీరు చేసినప్పుడు ఏమవుతుందంటే మీ దీర్ఘకాలిక సమస్యలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సమస్య పోతాయి. అంతు చిక్కని రోగాలు కూడా మాయమవుతాయి. మీరు తర్వాత మీరు హాస్పిటల్కి వెళ్ళారంటే డాక్టర్లో మీకు ఏం లేదని చెప్తారు. ఆ క్షణం నుంచి మీకు ఎలాంటి అనారోగ్యాలు కూడా, మీకు ఎలాంటి ఇబ్బందులు మీకు ఏం కావు. ఇది ఒక అద్భుతమైన మూలికా తంత్రం, ప్రాచీన తంత్రం. దీన్ని నమ్మకంతో చేయండి. మీకున్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి.